పెద్దలు ప్రసాదంగా ఇచ్చినటువంటి బోధ యొక్క బోధ యొక్క ఫలితం మనం అందరము అనుభవిస్తున్నాం. ఇంత ఫలప్రదమైనటువంటి బోధ అందించి మనం ఈ రోజు ఈ విధమైన భ్రాంతిరహిత స్థితిలో ఉండే కారకులైన పరంపర గురువుల యొక్క దివ్యమూర్తిత్వానికి నమస్కరిస్తూ మరియు ఎంతో శ్రద్ధాభక్తులతో బోధను వింటూ పరిపూర్ణ బోధ ఫలితాలను సంపూర్ణంగా అనుభవించాలనే సుసంకల్పంతో జూమ్ లో ఉన్నటువంటి సాంప్రదాయ పెద్దలైన గురువుల పాదపద్మములకు నమస్కరిస్తూ మరియు శిష్య స్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సదా సద్గురు కరుణా కటాక్షములు ఎప్పుడు కలగాలని కూడా ఆశీర్వదిస్తూ మనము పరిపూర్ణ బోధ అనేది ఒక అంశాల మాదిరి మన పెద్దలు మనకు అందించారు. శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయములో మూల గ్రంథము దీక్షితీయము. ఈ దీక్షితీయ గ్రంథాన్ని ఒక అంశాల పద్ధతిలో శివరామ దీక్షితులు మనకు అందించారు. ఆ క్రమంలోనే భద్రాద్రి రామశతకాన్ని పరశురామ నరసింహదాస్ స్వామి గారు ఒక అద్భుతమైన క్రమ పద్ధతిలో అందించాడు. ఆ తరువాత కృష్ణ ప్రభువులు తన యొక్క కందార్థ కంద పద్యాలను అంశాల పద్ధతిలో మరియు లక్షణయుత పద్ధతిలో అందించారు. మనము ఎలా అంటే అలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో బోధనను అధ్యయనం చేసుకుంటే అది మన హృదయాంతరాల్లో క్రమ పద్ధతిలో ఘనీభవించి ఒక క్రమమైనటువంటి ఫలితాన్ని కూడా మనం అనుభవించేకి బాగుంటుందనే సుసంకల్పంతో అంశాలను గురించి ప్రబోధించుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇప్పుడు పరిపూర్ణ బోధకు ఎవరప్ప అనధికారులు, అధికారులు ఎవరు అనేది సంపూర్ణంగా విచారించి అనధికారులను గురించి విచారిస్తున్నాము. శివరామ దీక్షితులు పరిపూర్ణ బోధకు అనధికారులు ఎవరు అన్నప్పుడు ఆయన బాగా ఆలోచన చేసి ఎంతో తపస్సు చేసి, నాయన మూలము లేని ఈ గుర్తు ఎరిగే శరీరమే పరమాత్మ స్వరూపము, అది నా నిజ స్వరూపము, దానికి మినహా చెందవలసినది, పొందవలసినది, వినవలసినది, అనవలసినది లేదు. అదే అచలము, బయలు, పరిపూర్ణమని ఎవరైతే ఉంటారో అటువంటి పతితులకు చెప్పకూడదు అన్నాడు. రెండవది, శాస్త్రాలే గొప్ప అనే వాళ్లకు చెప్పకూడదు, దేవతా భ్రాంతి ఉండే వాళ్లకు చెప్పకూడదు, ఎదురుబడి గురువులతో వాదించే వాళ్లకు చెప్పకూడదు, గురుసేవ చేయనటువంటి వారికి చెప్పకూడదు, నేను ఏదంటే అదే అనే వారికి చెప్పకూడదు, కర్మాలే గొప్పది అనే వారికి చెప్పకూడదు, మరియు స్త్రీల భ్రాంతి ఉండే వాళ్ళకు చెప్పకూడదు.
ఆ తరువాత జ్ఞాన భ్రాంతి ఉండే వాళ్లకు, భక్తి భ్రాంతి ఉండే వాళ్లకు, వైరాగ్య భ్రాంతి ఉండే వాళ్లకు, ఆ తరువాత మొద్దు బుద్ధి కలిగినటువంటి వారికి ఈ బోధ చెప్పకూడదన్నారు. ఆ తరువాత మోక్ష భ్రాంతి ఉండే వాళ్లకు చెప్పకూడదన్నారు. బద్ధులమని భ్రాంతి ఉండే వాళ్లకు చెప్పకూడదన్నారు. ఆ తరువాత అనుభవ భ్రాంతి ఉండే వాళ్ళకు చెప్పకూడదన్నారు. అది నేను కావాలనే భ్రాంతి ఉండే వాళ్ళకు చెప్పవద్దన్నారు. అదే నేను అయితిని అనే అనుభవం కావాలనే ఉండేవారికి చెప్పకూడదన్నారు. నేను నేను అని వాదించే వాళ్ళకు కూడా చెప్పకూడదు. నా మతమే గొప్పదనే వారికి కూడా చెప్పకూడదు అన్నారు. ఇంతవరకు మనం విచారించుకున్నాం. నా మతమే దొడ్డది, నా మతానికి మినహా ఇంకా గొప్పది లేదు అని పిచ్చిగా నమ్మి ఉండే వారికి పరిపూర్ణ బోధ పట్టదు. సృష్టిలో అన్ని మతాల వారికి వాళ్ళ మతం పైన విపరీతమైన అభిమానం ఉంటుంది, గుడ్డి నమ్మకం ఉంటుంది. చిన్నప్పటి నుంచి తల్లి, తండ్రి, కుల పెద్దలు, ఆ మతానికి సంబంధించిన గురువులు, శాస్త్రాలు వాని ఆ బా ఆ మతాన్ని అభిమానించే వాని యొక్క హృదయంలో ఆ నమ్మకాన్ని పెంచి పోషించి మహా విశ్వవృక్షం అంత తయారు చేసింది, అంత నమ్మకము కలిగించింటాయి అవన్నీ కూడా. ఆ నమ్మకం వల్ల ఆ మానవుడు బలీయంగా దానికి కట్టుబాటు అయిపోతుంది, దానికి మినహా లేదు. అంత మతభ్రాంతి ఉండే వాళ్లకు పరిపూర్ణ బోధ చెప్పకూడదు. ఎందుకంటే ఇదంతా కూడా చెవిటి వారి దగ్గర శంఖం ఊదినట్లు ఉంటుంది, బదిరునికి సరిగమలు నేర్పించినట్లు ఉంటుంది, సూర్యు అంధునికి సూర్యుని చూపించినట్లు ఉంటుంది, షండునికి మహారంభ వంటి స్త్రీని పెళ్లి చేసుకు పెళ్లి చేసినట్లు ఉంటుంది. అంటే ఫలితం ఉండదు. అంత మత పిచ్చి కలిగినటువంటి వారికి ఫలితం ఉండదు. యోగ మార్గం అంతా కూడా భక్తితో తయారైతుంది, మనస్సుతో తయారైతుంది. మనస్సును నిరోధించేకి ఎన్నో యోగ మార్గాలు వచ్చాయి. బుద్ధిని నిరోధించేకి ఎన్నో రకాల మతాలు వచ్చాయి. బుద్ధితో ఏర్పాటైనవే మతాలు. చిత్తాన్ని నిరోధించేకి ఎన్నో భక్తి మార్గాలు వచ్చాయి.
అహంకారాన్ని నిరోధించేకి ఎన్నో మంత్రాలు వచ్చాయి. ఈ అంతఃకరణములని మనోబుద్ధి చిత్త అహంకారాలను అణసిపెట్టడానికి, అవి ప్రకోపించకుండా నిర్మలంగా శాంతంగా ఉండేకి మన పెద్దలు ఇన్ని తయారు చేసి పెట్టారు. మనస్సును అదిమి పెట్టడానికి ఎన్ని లక్షా ఇరవై ఐదు వేల యోగ సాధనలు వచ్చాయి, అయినా మనసు నిలబడదు. బుద్ధిని నిరోధించేకి ఎన్నో మతాలు వచ్చాయి. బుద్ధితో ఏర్పాటైనటివే మతాలు. కృష్ణ ప్రభువులు కూడా చెప్తాడు, మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరచుకొని బహుగతులను కలహింతురట్టి గతి నీకేమిటికి. అయినా ఏ మతం లేకపోయినా ఆ మతకర్త మిత దృష్టితో ఆ మతాలను ఏర్పాటు చేశారు. దాన్ని వెనుక ఉండే వాళ్ళు గుడ్డిగా నమ్మి ఉన్నారు. మనం ఎంత చెప్తున్నాం యథార్థ బోధను, మన బోధను మన వారే అయితే వింటారో నమ్ముతారు, కానీ మిగతా వాళ్ళకి ఎంత చెప్పినా నమ్మరు. ఎందుకు నమ్మరు? వాళ్ళ బుద్ధిలో వాళ్ళ మతము చాలా ఘనీభవించి ఉంది, వజ్రము కంటే ఎక్కువ గట్టిగా ఉంది. వజ్రాన్ని పగలగొట్టాలన్నా దాన్ని ఒక పద్ధతిలో అమర్చాలన్నా వజ్రమే కావాలి. దానికంటే గట్టిగా ఈ మతాన్ని విశ్వసించే వాళ్ళ యొక్క హృదయములో మత భావాలు అంత బలీయంగా ఉన్నాయి. మీరు బాగా ఆలోచన చేస్తే ఇప్పుడు ఇది శ్రద్ధగా వినండి. మనము ఒక గ్రామంలోనో పట్టణంలోనో ఉండాం, ఏదో ఒక పల్లెలో ఉండాం. ఆ పల్లె, గ్రామము, పట్టణము, మండలము, జిల్లాను ఒక దేశంతో పోల్చినప్పుడు చాలా చిన్నవైపోతాయి. ఒక దేశాన్ని ఒక ఖండముతో పోల్చినప్పుడు చాలా చిన్నవైపోతాయి. ఒక ఖండాన్ని ఒక గ్రహముతో పోల్చినప్పుడు చిన్నగా అయిపోతాయి. ఆ గ్రహాన్ని అది ఉండే నక్షత్రముతో పోలిస్తే చిన్నగా అయిపోతాయి. ఆ నక్షత్రము అది ఉండే ఒక గెలాక్సీ అంటే పాలపుంతతో పోల్చినప్పుడు అది ఇంకా చిన్నగా అయిపోతుంది. అట్లా పాలపుంతలు పరిపూర్ణములో ఎన్నుండాయంటే లెక్కకు చెప్పలేము, కోటాను కోట్లున్నాయి. పదహైదు కోట్ల నక్షత్రాల సమూహాన్ని ఒక పాలపుంత అంటారు. ఆ పాలపుంతలో పదహైదు కోట్ల నక్షత్రాలు ఉంటాయి. మనము సూర్యుడు అనే నక్షత్రములో ఉండం. దీని చుట్టూ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఒక్కొక్క గ్రహానికి మధ్య దూరం, ఇప్పుడు భూమి నుంచి బుధునికి పోవాలన్నా, భూగ్రహం నుంచి అంగారక గ్రహానికి పోవాలన్నా కొన్ని వందల వేల సంవత్సరాలు పడుతుంది. ఒక తరము చాలదు, అంత దూరంలో ఉన్నాయి. అదే మన భూ ప్లూటో అనేవాడు అనే గ్రహం ఒకటి ఉంది. ఆ గ్రహానికి భూమి నుంచి మానవుడు సెకండ్కు పదకొండు పాయింట్ రెండు కిలోమీటర్ల వేగముతో పోతే కొన్ని యుగాలు అవుతుంది. అంత దూరంలో ఉన్నాడు ఆయన. ఇంక మీరు అంచనా వేసుకోండి మనసులో, సూర్య కుటుంబమే ఇంత సుదూరమైనటువంటి వ్యవహారంలో ఉండినప్పుడు ఇంకా పాలపుంత ఎంత ఉంటుంది? ఇట్లా పాలపుంతలు కోటాను కోట్లు ఉన్నాయంటే ఎంత లెక్కకు అపరిమితమో చూడండి. ఎంత అపరిమితమైనటువంటి ఈ విశ్వములో నీ స్వర్గలోకం ఎక్కడుంది, నీ ప్రభులోకం ఎక్కడుంది, నీ వైకుంఠం ఎక్కడుంది, నీ కైలాసం ఎక్కడుంది? మీ పిచ్చి భ్రాంతి కాకపోతే చూడండి. పరిపూర్ణ బోధ చెప్పిండే గురువుల యొక్క భావము ఎంత విశాలమో చూడండి. మరి ఇప్పుడు నేను మీకు చెప్పే మాటలు యథార్థమైనవి, సత్యమైనవి, స్థిరమైనవి, విలువైనవి, ఘనమైనవి. ఇంత ఘనమైనటువంటి బోధ మనము మానవుడు దగ్గరగా విచారించి హృదయములో ఆలోచన చేసినప్పుడు ఆశ్చర్యము కలుగుతాది, మహా అద్భుతమైపోతాది, మరియు సంభ్రమాశ్చర్యాలు కలుగుతాయి. అతని యొక్క ఊహకే చిక్కదు. ఇంత అపరిమితమైన, అనంతమైన, అవిభాజ్యమైన, అవిరళమైనటువంటి, ఆవరణ రహితమైనటువంటి పరిపూర్ణంలో ఇవి ఇన్ని ఉండాయా లెక్కకు అపరిమితంగా అంటే అందులో మనమెంత, మన భూగ్రహం ఎంత, మన సూర్య కుటుంబం ఎంత, మన కాలం ఎంత, మన యొక్క పరిధి ఎంత, దూరంగా విచారణ చేయండి. మనము పరమాణువులం, చాలా అల్పులం అయిపోతాం. ఇంత అపరిమితమైనటువంటి అనంతమైనటువంటి అందులో నీ నా మతమే గొప్ప, ఎక్కడనైనా నీ మతం గొప్ప, ఎక్కడ నీ దేవుడు, ఎక్కడ ఆయన చరిత్ర? ఆ దేవుడైనా నేను ఒక మతాన్ని విమర్శ చేయలే, అన్ని మతాలతో మాట్లాడే.
దీర్ఘంగా ఎవరైతే ఆలోచన చేస్తారో వాళ్లకు మహా అద్భుతమైపోతారు. ఇవన్నీ పైసాకు విలువ లేని మాటలు, అసత్యముతో కూడిన మాటలు. కృష్ణ ప్రభువులు చెప్తాడు, ఎక్కడ నీ మతం గొప్పది, నీ ఉనికి ఎక్కడనైనా గొప్పది, సద్గురువును చేరి ఆ వీళ్ళు కొట్టుకుంటున్నారు మతాభిమానులు. మాదే మా మతంతో కూడి ఉండాలి యశుడు. ఎంత వాళ్ళ భ్రాంతి భ్రమం. మీ ప్రపంచమంతా మీ మతం అయినా ఏమైతా ఉంది, కాకపోయినా ఏం నష్టమైతా ఉంది? ఎక్కడున్నాడు మీ దేవుడు? ఒకరితో అయినా మాట్లాడుతున్నాడా? పోనీ మాట్లాడకపోతే వారిని చూపిండ చూపించండి. అన్ని అసత్యాలు చెప్పి మా మతంలో ఉంటేనే మా దేవుడు మిమ్మల్ని వాళ్ళ లోకానికి తీసుకుంటాడు, మా మతాన్ని నమ్మకపోతే తీసుకోడు, మీరు నరకానికి పోతారని ఎన్నెన్నో కల్పితమైన సత్య దూరమైనటువంటి మాటలు చెప్పిపోయారు. పరిపూర్ణ బోధ విచారించినటువంటి వారి హృదయము సత్యముతో కూడి నిర్మలములో నిర్మలముతో కూడి వాస్తవముతో కూడి ఉంటారు. పరిపూర్ణ బోధ ఎరిగిన వాడు సృష్టి ఇంత అద్భుతమైన మహత్తుతో ఉంటే మహత్తులు చూపే మోసగాళ్లను పరిపూర్ణ బోధ చెప్పే గురువు నమ్ముతాడనైనా? మహత్తులు నమ్మేవానికి పరిపూర్ణ బోధ పట్టనే పట్ట. సృష్టి ఇంత పెద్ద మహత్తు. బాల్యములో పళ్ళులు ఉండవు, మధ్యలో వస్తాయి, మళ్ళా మధ్యలో ఊసిపోతాయి. బాల్యములో ఎంట్రుకలు పలసగా ఉంటాయి, ఒత్తైపోతాయి, నల్లగుండేటి తెల్లగైపోయి ఊసిపోతాయి. మీరే బాగా ఆలోచన చేయండి. తిన్న ఆహారం ఎంత అద్భుతంగా జీర్ణమవుతా ఉంది. ఇదంతా మహత్తు కాదా, మహిమ కాదా? సృష్టి ఇంత మహత్తుతో ఉంటే లేని మహత్తులు నమ్ముతారా? ఎంతని చెప్పుదున్నాయినా నేను వాస్తవము. బాగా ఆలోచన చేసి చూస్తే అన్ని మతాలు మిత దృష్టితో ఏర్పడ్డాయి. అపరిమితమైన దృష్టి, సత్యముతో కూడిన దృష్టితో ఏర్పడిండేటివి కాదు. దానికే కృష్ణ ప్రభువులు అంటాడు, క్షితిలోన నరుడు పక్వాన్నత తిని తిని వెలిగక్కి మరల నాకునే, యతి సంస్కృతి విడిచి తిరిగి పోనునే, వితరణశాలి చిన్నట్టి విత్తమడిగినే, సత్యవాది సత్యముడిగినే. పరిపూర్ణ బోధ చెప్పే వాళ్ళే సత్యవాదులు నాయనా, మిగతా వాళ్ళందరూ అసత్యవాదులే. వాళ్ళు ఎవరైనా కానీ లేనివి ఉండాయి ఉండాయి అని చెప్పి చెప్పి వాళ్ళు చెడింది కాక వాళ్ళను అనుసరించే వాళ్ళందరినీ భ్రమల్లో పెట్టి భ్రాంతిలో పెట్టి చంపుతున్నారు.
చూడండి, ఒక్క అచల గురువే యథార్థమైన బోధ చెప్తాడు. ఈ సృష్టిలో పక్వానికి వచ్చినటువంటిది, సంపూర్ణమైనటువంటిది, అధిష్టానమైనటువంటిది, పరమాత్మ స్వరూపమైనటువంటిది నేననే ఎరుకనైనా, ఆ ఎరుకను నేనేనని నేనేనని బాగా ఆలోచన చేసి సృష్టికి నేనే పరమాత్మ స్థానములో, సాక్షి స్థానములో, ద్రష్ట స్థానములో, విచారించి అంతఃకరణ స్థానములో, ఎరుక స్థానములో, దేవుని స్థానములో, శక్తి స్థానములో, పంచకోశాలకు విలక్షణమైన స్థానములో సాక్షాత్ అవస్థాత్రయ సాక్షి స్వరూపంగా ఉన్నానయా. నాకే ఇన్ని పేర్లు పెట్టారయా, నాకు మినహా దేవుడు లేనే లేడయా అని పక్వాన్నత తిన్నాడు. పక్వం అంటే రుచికరమైనటువంటిది, పూర్ణ దశకు వచ్చినటువంటిది. అది నేనేనని తెలుసుకున్నాడు మహనీయుడు. తెలుసుకొని ఎలా ఉన్నాడు? పక్వాన్నత తిని ఎలా ఉన్నాడు? నాకు మినహా సచ్చిదానందము లేదు, ఈశ్వరుడు లేడు, నాదము లేదు, బిందువు లేదు, కళ లేదు, తెలివి లేదు, జ్ఞానము లేదు, పురుషుడు లేడు, చైతన్యము లేదు, జ్యోతి లేదు, త్రిపుటి లేదు, కూటస్థుడు లేడు, నాకు మినక మినహా అక్షరము లేదు, క్షేత్రజ్ఞుడు లేడు, విద్య లేదు, బ్రహ్మ లేదు, విష్ణువు లేదు, ఇంద్రజాలము లేదు, మహేంద్రజాలము లేదు. అంతటికి నేనే మూల కారణము, అన్ని మహిమలు మహత్తులు కలిగినటువంటి వాడని నేనే, నా వల్లనే జాగ్రత్త స్వప్నము సుషుప్తి ప్రకాశిస్తాది నేనేనయా బ్రహ్మమును, నేనే సృష్టిలో సంపూర్ణ పక్వమైనటువంటి పరమాత్మ పరబ్రహ్మ స్వరూపుడునని చెప్పి తాను ఇన్ని నామాలతో ప్రజ్ఞానము బ్రహ్మము నేనే, అహం బ్రహ్మస్మి నేనే, తత్వమసి బ్రహ్మము నేనే, అయమాత్మ బ్రహ్మము నేనే, ఓమిత్యాక్షర బ్రహ్మము నేనే, మరియు జీవేశ్వర ఐక్యము నేనే, బ్రహ్మైక్య భావము నేనే, సచ్చిదానందము నేనే, నేనే ఆదిశక్తిని, నేనే నారాయణిని, నేనే లక్ష్మిని, నేనే పార్వతిని, నేనే చదువుల తల్లి సరస్వతిని, నా యందునే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఆది పరాశక్తులు కలుగుతున్నాయి. ఆహా, నేనే లింగము, నేనే త్రిగుణాత్మకమైనటువంటి దానను, నేనే ద్వైత అద్వైత విశిష్ట అద్వైత భావస్థితి వాడను, నేనే వంద్యాపుత్రుడును, నేనే ఆ గొడ్రాలు బిడ్డను వంద్యాపుత్రుడు అంటే నేనే కుందేటి కొమ్మును, నేనే గంధర్వ నగరమును, నేనే ఆకాశ పుష్పమును, నేనే అన్నిటికీ మూలాధారమైనటువంటి వస్తువును, నాకు మినహా ఇంకొక వస్తువు లేదని ఈ మహనీయుడు నేనే పరమాత్మనని ఉంటాడు. ఇట్లా పక్వాన్నత కలిగి పరిపూర్ణ బోధను తెలుసుకొని పరిపూర్ణము ఇంకా గొప్ప అయినటువంటి పక్వ పక్వానికి వచ్చి అంతటా ఉండేదని గ్రహించి అందులో నేను లేనే లేనని తనను తాను భావము నుంచి కక్కినవాడు, నేను లేనివాడనని కక్కినవాడు తిరిగి వేరే మతాన్ని మత దేవతలను నమ్ముతాడా? అన్నిటికీ నేనే మూలమునైనా, అన్నీ నా నుంచినే ఉత్పత్తి అయినాయి, నేనే కామధేను, కల్పవృక్షము, ఐరావతము, చింతామణి, అక్షయ పాత్ర, శ్రీనిలము నిలయము, సిజ్జడ గ్రంథిని నేనే, హృదయ గ్రంథిని నేనే, నేనే ఓంకార స్వరూపుడనని తెలుసుకొని నాకు మూలము లేదు, అదిగో అంతటా ఉండేది బయలని అనుకున్నవాడు తిరిగి నేను పరమాత్మను, నా మతం గొప్ప, నా దేవుడు గొప్ప, నా శాస్త్రం గొప్ప అని ఉంటాడా? ఉండడు. మహనీయుడు నిర్మల హృదయాంతఃకరణ కలిగి ఉంటాడు. సృష్టిలో అందరూ అసత్యాలు చెప్తారు నాయన, ఒక్క అచల గురువే సత్యం చెప్తాడు. ఆయనకు మినహా గొప్పవాడు ఎవడూ లేడు సృష్టిలో. అట్లా అచల బోధ చెప్పే మహనీయుని మాటలే సత్యము గాని మిగతా సృష్టిలో ఏ మతకర్త అయినా ఏ మతాభిమాని అయినా చెప్పేది లేని దేవునికి కల్పించిండే మహత్తులు మహిమలు విని లేని దేవుని పూజిస్తున్నారు. చూడండి, ప్రపంచంలో ఉండే ఎనిమిది వందల కోట్లలో ఈ ఎనిమిది లక్షలు ఎనిమిది వేల మంది ఉంటారులే మన ఆచరులు. ఆ భావం అర్థం చేసుకోండి, ఎనిమిది వందల మంది కూడా ఉండరు, సంపూర్ణ అశరీరులు. వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ వాళ్ళపైన అసూయతో చెప్పాలని వాస్తవం చెప్తున్నారు. లేని దేవుని కొలుస్తున్నారు, పూజిస్తున్నారు, భజిస్తున్నారు. దేవుడే లేడు, వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఉన్నాడు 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 అని. జీవితం అంతా అట్లా భజన చేసి స్మరించి పూజలు చేసి నమాజులు చేసి ప్రార్థనలు చేసి ఈడో రోజు లేకుండా పోతున్నారు. వాస్తవ విచారణ లేనే లేదు. దీన్ని మనం బాగా ఆలోచన చేసినప్పుడు ఓహో, మతాభిమానం ఇంత ప్రమాదకరమైంది. మతం పైన అభిమానం ఉండేవారు ఈ పరిపూర్ణ బోధను నమ్మరు, వాళ్ళు చెప్పిన అర్థం కాదు. ఇరవైవది, శ్రవణ భ్రాంతి ఉన్న వారికి చెప్పవద్దన్నారు. శ్రవణమే గొప్పది. ఎప్పుడు వినడం వినడం వినడం. ఆహా, పరీక్ష మహారాజు ఏడు రోజుల్లో విని ముక్తిని పొందాడు శ్రవణం చేసి. ఎప్పుడు విని విని విని. అలాగే ఎంతో మంది ప్రాచీన ఋషులు పెద్దలు శ్రవణమే గొప్పది అన్నిటికంటే. వినడం వినడం అంటే గురువులు చెప్పే బోధనే వినడం అని కాదు. కొంతమంది నాదాలు వింటున్నారు చెవులతో, నాకు వినపడతా ఉంది, ఓంకారం సృష్టి అంతా కూడా ప్రతిధ్వనిస్తా ఉంది, నాకు వినపడతా ఉంది అని. దీనితో పాటు ఇంకా వేరేది వినడం, పాటలు కానీ మాటలు కానీ దేవుని కథలు కానీ ఇవన్నీ వినడమే గొప్పది, శ్రవణమే గొప్పది అనే వారికి కూడా పరిపూర్ణ బోధ పట్టదు. మరియు శ్రవణం తరువాత ఇంకా మనన మనన చేసేవాళ్ళు ఏమని ఎప్పుడు వాళ్ళు చెప్పిండేది వీళ్ళు ఆలోచిస్తూ ఉండేది, ఆలోచిస్తూ ఉండేదే గొప్పదనే వాళ్ళు ఈ బోధ పట్టదు. ఎందుకు పట్టదు శ్రవణము చేసే వాళ్లకు, మనన చేసే వాళ్ళకు? నాయన ఉన్నాడు. ఎప్పుడు వినేదే గొప్ప, మనన చేసేదే గొప్ప అంటే అక్కడ ఇద్దరు ఉంటారు. మనన చేసేవాడు ఒకడు, వానితో చేయబడేది ఒకటి. శ్రవణము చేసేవాడు ఒకడు, వానితో చేయబడేది ఒకటి. చేయబడేదే గొప్ప అన్నప్పుడు చేసేవాడు ఏమయ్యేది? రెండు ఉన్నాయి కదా ఇక్కడ. నువ్వు వింటున్నావు, ఎవరో ఏదో చెప్పిండేది, ఆ చెప్పబడిండేది గొప్పనా, చెప్పబడిండేదాన్ని వినేవాడు గొప్పనా? ఎవరు గొప్పనాయన?
వినేవాడే గొప్ప.
ఆ ఎప్పుడు వినేవాని గురించి చింతించకుండా వినపడే దానిపైన మనసు పెడితే వినేవాడు ఒకడు, వినపడేది ఒకటి, రెండు ఉంటాయి. వినపడేదాన్ని వదిలేసి వింటున్నాడే వాని చింత చేసేది పరిపూర్ణ. వాని రావాల అసలేను అని వాని పట్టుకోవాలి. నేను ఒక ఆశ్రమానికి వెళ్ళాను. సాధన మార్గం చేపించమమ్మా, సాధన రహితమైనటువంటిది మాది పరిపూర్ణ బోధ, దాంట్లో మీరు సిద్ధిని పొందుతారు అని అడిగారు. నేను శాంతంగా సంతోషంగా సాధన చేసే దాంట్లో ఎన్ని ఉంటాయి, ఎందరు ఉంటారు, ఎన్ని అంశాలు ఉంటాయి అని అడిగాను. వాళ్ళకు అర్థం కాల పాయింట్. మీకు ఎవరికన్నా అర్థమైందని ఆయన నేను అడిగిన ప్రశ్న?